హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన 4000 రూపాయలు 6000 రూపాయల విషయంలో ప్రభుత్వం నుండి ఇప్పుడే ఒక గొప్ప శుభవార్త అందింది. చాలా నెలల నుండి 2000 పొందే వాళ్ళేమో 4000 కోసం, 4000 పొందే వాళ్ళేమో 6000 కోసం, అసలు పెన్షన్ రాక పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మీ అందరికీ శుభవార్త అనేది ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసి సమాచారం తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత aasara pension లబ్ధిదారులకి 4000 చేయబోతుంది, 6000 చేయబోతుంది. దాంతోపాటుగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా కొత్త పెన్షన్ శాంక్షన్ చేయబోతుంది. మరి ఎప్పటి నుండి ఎవరెవరికి ఇస్తారు అనే సమాచారం ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడతాను. దీంతో పాటుగా ఈ నెలలో మీ చేతికి రావాల్సిన ఆసరా పెన్షన్లను అధికారులు ఎప్పుడు అందించబోతున్నారు అనేది కూడా మాట్లాడతాను. అయితే వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న క్వశ్చన్ ఒకటి, దానికి జస్ట్ మీరు ఎస్ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, అది కూడా కష్టమైతే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని రాయండి, లేకపోతే ఎన్ అని పెట్టండి. మీ జిల్లా పేరు కూడా వీలైతే మెన్షన్ చేయండి, లేకపోతే ఎస్ are no అని పెట్టండి. క్వశ్చన్ ఏంటి అంటే, ఈ నెలలో మీకు అందాల్సిన పెన్షన్ అందిందా? అది 2000 కావచ్చు, లేకపోతే 4000 కావచ్చు. అందితే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 2000 ఎవరెవరికి ఇస్తున్నారంటే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్. ఇక 4000 విషయానికి వస్తే వికలాంగుల మిత్రులకి ప్రభుత్వం అందజేస్తుంది. అయితే వీటికి బడ్జెట్ ఎంత? 14,000 కోట్ల రూపాయలు, సుమారుగా 15,000 కోట్ల రూపాయలు వేసుకోండి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా డయాలసిస్ పేషెంట్లకి, HIV పేషెంట్లకి మొత్తం సుమారుగా 20,000 వరకు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసింది. అయితే ఇప్పుడు రాబోయే కొద్ది రోజులలో సుమారుగా 3 నుండి 4 లక్షల కొత్త పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేయడానికి సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అన్ని జిల్లాల నుండి కలెక్టర్ల నుండి నివేదిక విషయంలో ప్రభుత్వం చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి సంబంధించిన జాబితాను కూడా సిద్ధం చేసి పంపించమని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ 3 లక్షల నుండి 4 లక్షల కొత్త పెన్షన్లతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో 4000 రూపాయలని 6000 రూపాయలని పెంపుకు కూడా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 10 నుంచి 15,000 కోట్ల రూపాయల నిధులు కేటాయింపబోతున్నట్లుగా తెలుస్తుంది బడ్జెట్లో. మొదటి బడ్జెట్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి నిధుల కేటాయింపు చేయడం జరిగింది. తర్వాత రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర పథకాల కేటాయించారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే బడ్జెట్లో దాదాపుగా ఆసరా పెన్షన్ల కోసం 10 + 15 25,000 కోట్ల రూపాయల వరకు సుమారుగా నిధులు కేటాయించవచ్చు అని చెప్పేసి అందరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకాన్ని ప్రారంభించడంలో డౌట్ పడదు అని అయితే అర్థమవుతుంది. కాబట్టి బడ్జెట్ సమావేశాలపైనే ఈ కొత్త పెన్షన్పై నిర్ణయం ఉండొచ్చు అని అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో పెంపుకి సంబంధించిన తేదీని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ నెల పెన్షన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఈ నెలకు సంబంధించి అందని వాళ్ళకి ఈ నెల చివరిలో మీకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. కాబట్టి ఎవరు డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేస్తారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.